జిల్లా కేంద్రంలో సంచలనం సృష్టించిన క్షుద్ర పూజల కలకలంలో ఇరువురిని అరెస్టు చేసినట్లు, ఒక కౌన్సిలర్ పరారీలో ఉన్నారని DSP SRINIVAS YADAV తెలిపారు. జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో సిఐ కనకయ్య, ఎస్ఐ గోవర్ధన్లతో కలిసి ఆయన మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఐదున రాత్రి బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి ఒక పూల దుకాణం మరియు పట్టణంలోని ఫర్నిచర్ షాపు ముందు క్షుద్ర పూజలకు సంబంధించిన వస్తువులను వదిలి వెళ్ళినట్లు గుర్తించిన యజమానులు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి సీసీ ఫుటేజీలను విచారించగా లింగాల మండల కేంద్రానికి చెందిన ఇనామైల్, నాగర్ కర్నూలు పట్టణానికి చెందిన ఎండి మోయిన్లు ఈ సంఘటనకు పాల్పడినట్లు గుర్తించడం జరిగిందని, వారిని అదుపులోకి తీసుకొని విచారించగా పట్టణంలోని ఒక వార్డు కౌన్సిలర్ సూచన మేరకే తాము ఇలా పూజలు చేసినట్లు పేర్కొనడంతో ముగ్గురిపై కేసులు నమోదు చేయగా ఇరువురిని రిమాండ్కు తరలించడం జరుగుతుందని, కౌన్సిలర్ ఖాజాఖాన్ పరారీలో ఉన్నారని ఆయన వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
కౌన్సిలరు ఏమంటారు మామూలుగా ఈ బాణామతి, చేతబడి, which craft ఇవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ అంటే బాణామతి చేసి పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, బట్టలు, తర్వాత ఈ నిమ్మకాయలు కొన్ని కోసి వాటి మీద వేసి, తర్వాత అదేవిధంగా కోడి కాళ్ళు, ఇవన్నీ నల్ల కోడిని కోసి దానికి సంబంధించినటువంటి కాళ్ళు వేయడం, ఇటువంటి అన్నీ కూడా ఒక ఈ వేసి భయభ్రాంతులకు గురి చేయాలనేటటువంటి ఉద్దేశంతో అక్కడ ఆ రెండు పూల షాప్ ముందర, అదేవిధంగా ఫర్నిచర్ షాప్ ముందర వేసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నింటిని కూడా ఐడెంటిఫై చేస్తే వాళ్ళిద్దరు కూడా ఎండి మోయిన్ నాగర్ కర్నూలు, తర్వాత ఎండి ఇనాయత్ లింగాల అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు ఇవి చేసిరని చెప్పేసి మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. చేసి వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేసినాం. ఈరోజు వాళ్ళిద్దరిని కూడా ఈరోజు ఉదయం పట్టుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే వీళ్ళిద్దరు కూడా వీళ్ళు మా మాట వింటలేరని Khaja Khan B R S councillor fourteenth ward కాదు కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పడం వల్ల మేము ఇది చేసినాము, మాకు మాకు తెలియదు సార్ ఇవన్నీ కూడా ఈ విషయాలు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. దీని మీద మేము ఒక కేసు నమోదు చేసి ఈరోజు మోయిన్ని, ఇనాయత్ని ఇద్దరిని కూడా అరెస్ట్ చేస్తున్నాం. ఇక ముందు కూడా ఎవరైనా ఇటువంటి చర్యలకు పాల్పడినట్టయితే వాళ్ళ మీద కూడా కేసులు రిజిస్టర్ చేస్తాం, వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇవి ఈ మూఢనమ్మకాలు అనేది ఎవరు కూడా ప్రజలు కూడా నమ్మొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, ఈ రెండు షాపుల ముందర ఎక్కడ జరిగింది సార్?
ఈ రెండు షాపుల ముందర ఆయన లేడు. అంటే ఈ బాణామతి చేత చేతబడికి సంబంధించి లింగాలు కదా, ఈ మన నల్లమల బోర్డర్లు ఉంటుంది కాబట్టి చిన్న చిన్న ఏయో తెలుసుకొని ఉంటాడు. చేసుకొని తెలిసి తెలియని వై- నాటు వైద్యం చేసుకుంటా ఈ విధంగా చేస్తుంటాడు ఈయన. ఆ, ఈ విధంగా చేసిండు కాబట్టి ఈయనకు తెలుసన్న ఉద్దేశంతో ఈ ఈ ఎవరైతే ఉన్నారో మొయిన్ అతన్ని అప్రోచ్ చేయండు. అతను వచ్చి ఈ విధంగా చేయించడం జరిగింది.